Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కొత్తపేటలో నూతనంగా చేపడుతున్న ఆర్టీఓ కార్యాలయ నిర్మాణం, ఇతర ప్రభుత్వ కార్యాలయాల నిర్మాణం కోసం అనువైన స్థల సేకరణపై మార్కెట్ యార్డ్ వద్దనున్న సుమారు మూడు ఎకరాల స్థలాన్ని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ తో కలిసి ఎమ్మెల్యే బండారు సత్యానందరావు సోమవారం పరిశీలించారు. ఆర్టీఓ పి శ్రీకర్, స్థానిక అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కావాలి, అయితే ఫైనల్ అయ్యింది.
ఉమ్.
కాంప్లెక్స్ కూడా ఫైనల్ కాలేదు. ఇలా ఏ పంచాయతీ ఫైవ్ కావాలి. పరిస్థితుల్లో ఏదో
కాదు సార్, ఇది ఇది డిజైన్ చేసి మీరు సైట్ అవైలబుల్ సైట్ అవైలబుల్ అని ప్లాన్ చేస్తే మనకి ఈజీగా.
నేను చెప్తాను, రాజశేఖర్తో మాట్లాడతాను. కానీ వాళ్ళు అప్పుడు శాంక్షన్ చేస్తారు.
మాకు గవర్నమెంట్ అంటే తహసీల్దార్ ఆఫీస్ కూడా ఎరసవేళ్ళు బ్రిటిష్ టైంలో కట్టిన రెవెన్యూ కట్టినట్టు కట్టిన ఏవో బంగ్లాలు ఉండేదండి.
ఓకే.
అది ప- మూడు పోయిందండి. అది ట్రెజరీ, పోలీస్ స్టేషన్, ఎంఆర్ ఆఫీస్ మూడు కలిసి ఉండేది.
ఓకే. ఆ!
మన అంబాపురం అది మూడు పోయింది.
అవును.
ఇదేమో ట్రావెల్ పట్టణంలో కన్వర్షన్ ఎంఆర్.
ఓకే.
అదేమో మంచి హార్ట్ ఆఫ్ the town
ఎంత ఎక్స్టెంట్ ఉంటుంది?
చాలా పదే పదే అడుగుతున్నారు. ఆ పైన వేయాలంటే బిల్డింగ్ మున్సిపల్ రెండు కోట్లు ఉన్నాయండి మనకి.
సబ్ కోర్ట్ ఉందండి. రెండు ఉన్నాయి.
ఇరుకులు ఇరుకులో పడుతున్నారండి. అది
హ్మ్.
అంటే మూడు కోట్లు ఉన్నాయండి. ఒక కోటి పోయిందండి. అది మూడో కోటి కూడా పట్టుకొచ్చాను. భవాన్ ప్రసాద్ గారు ఉండగా, హైకోర్టు జడ్జి అయ్యిన తర్వాత ఆయన లా సెక్రటరీగా ఉండగా. ఇప్పుడేమో మనకి రెండు ఉన్నాయండి.
ఓకే.
ఒక ఎకరం వాళ్ళకి ఇచ్చి జడ్జి కోర్టు ఏమో వెనకాల కట్టి వన్ ఎకరు సబ్ కోర్టుకి ఇవ్వాలి. మన D L D office, R D O office, D S P office అయితే వేరే సైట్ ఉందండి.
దానికి అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకే. అది
అది అక్కడ ఆ పోలీస్ స్టేషన్ పక్కనే మంచి సైట్ ఉందండి. అది ఒక వన్ ఏకర్ అబో ఉంటుందండి.
ఆల్రెడీ That is fine. అది అయితే సరిపోతుంది.
అది అక్కడ దానికి పురమాయిందామండి. ఇది మొన్న
సో దీనికి ఇంకా మిగతా ఇష్యూస్, యాక్సెస్ ఇష్యూస్ ఏం లేవు.
లేవండి.
ఏం లేదు సార్. అంటే ఇక్కడ ఎలాగైతే రోడ్డు వేస్తారో ఇది వచ్చిన తర్వాత దీనికి సెపరేట్
హ్మ్.
ఈ అప్రోచ్ మనకు ఒక గేట్ ఉందండి.
మధ్యలో నుంచి లెఫ్ట్ సైడ్ ఆ రోడ్డు వస్తుంది.
మన దీంతో సంబంధం ఉండదండి. ఇంకా మనం వాళ్ళు తీసేసుకుంటే మన పోర్షన్, మన ఆఫీస్ కాంప్లెక్స్ మనకు సపరేట్గా ఉంటుంది.
యాహ్!
మరి మన మీ లెటర్ కూడా పట్టుకెళ్ళి సార్ రాజశేఖర రెడ్డి వచ్చాను.
యాహ్! అదే నేను మాట్లాడాను సార్‌తో కూడా.
మీరు అన్నాడు, మీరు అన్నాడు, మీ కలెక్టర్ గారికి నేను పంపించాను.
హ్మ్. మాట్లాడాను సార్ కూడా.
నేను ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఇది అంటే ఐడియల్గా ఉంది, ఉపయోగపడలేదు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కింద.
ఓకే.
ఇదివరకు వాడేవారు, ఇప్పుడు జరగట్లా.
మరి ఏమన్నా స్ట్రక్చరల్ డ్యామేజ్ ఏమన్నా ఉందా? లేకపోతే
కొద్దిగా పైన ఉందండి, పైన ఉంది వాడేవారు. కట్టినప్పుడే సరిగ్గా కట్టలేదు, అప్పుడే పాడు చేశారు.
మరి ఏమన్నా మరి వీళ్ళకి అట్లీస్ట్ దేనైనా రిపేర్ చేసుకొని దేనికన్నా సివిల్ సర్వీస్ కన్నా వాడొచ్చు కదా!
యూటిలైజ్ చేసుకో
లేదా?
వాడచ్చు వాడచ్చు మన ఏపీడిఎస్కో పీడిఎస్కో పీడిఎస్కో వాడచ్చు.
ఆ! సివిల్ సర్వీస్ వాడేయొచ్చు కదా! పీడిఎస్ ఎక్కడ ఉంది మనకి?
రావుతారు.
ఐడియా లేదు.